సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు వెంకటేశ్వరరావు. ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం. గత 2 నెలలు అంటే మూడో నెల వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి బాగానే ప్రజల వద్దకు పాలన అన్నట్టుగానే ప్రజలకి దగ్గరగా నాయకులందరినీ దగ్గర చేసి ఉంచుతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు ఒక మినిస్టరు, ఒక సీనియర్ నాయకుడు లేదా ఒక ఎమ్మెల్యే ఎవరో ఒకళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క బాధ సాధనలను తెలుసుకొని రాష్ట్ర నలుమూల నుంచి ఎవరు వచ్చినా సరే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయవలసిందిగా సీఎం గారు ఆర్డర్ చేశారు. దాని ప్రకారం ప్రతిరోజు ఉంటున్నారు. ఈరోజు కూడా ఒక ఎమ్మెల్యే గారు వచ్చి అక్కడ ప్రజల యొక్క వినతి పత్రాలు తీసుకొని ప్రతిరోజు గ్రీవెన్స్ నడిపిస్తున్నారు. ఇంతకుముందు సీఎంని కలవాలంటే సామాన్య ప్రజలకు కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. అటువంటిది ఈరోజు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండేటట్టుగా సీఎం గారు ప్రతి శనివారం ఇక్కడికి వచ్చి వారి యొక్క బాధ సాధనని తీసుకొని వాళ్ళ యొక్క సమస్యలు ఏవైతే ఉండే వాటిని ఇమ్మీడియట్గా సాల్వ్ చేయాల్సిందిగా అధికారులకి తెలియజేస్తున్నారు. ఆర్డర్స్ వేస్తున్నారు, వాళ్ళ సమస్యలను సాల్వ్ చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అందరికీ బాగానే ఉంది, బాగానే జరుగుతుంది. సూపర్ 6 పథకాలకు వచ్చేవారికి వాటిలో 1 by 1 అన్నీ కూడా నెరవేరుస్తూనే ఉన్నారు. లేడీస్కి ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా నెక్స్ట్ మంత్లో నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దాన్ని ఈ సూపర్ 6 పథకాలు కూడా ఎన్ని బాధలు వచ్చినా సరే, ఎంత ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నా సరే, అనుకున్న ప్రవేశపెట్టిన మనం ఏదైతే ఆ మేనిఫెస్టోలో పెట్టారో ఆ సూపర్ 6 పథకాలని ఖచ్చితంగా అమలు చేస్తామని అన్నారు. దానికి తగ్గట్టుగానే చేస్తున్నారు. రేపు వచ్చే నెలలో కూడా ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం అనేది పెట్టబోతున్నారు. అట్లాగే అన్న క్యాంటీన్లు కానీ వీళ్ళకి అన్నిటినీ ఓపెన్ చేశారు. పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా అన్న క్యాంటీన్ ద్వారా చాలామందికి దాన్ని అన్నం కొరతని తీరుస్తున్నారు. దీనికి గవర్నమెంట్కి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదొకటి. శాంతి భద్రతల విషయంలో కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఇటువంటి విధానంతో ముందుకెళ్తే బాగుంటుంది. అదేవిధంగా రోడ్లు కొన్నిటిని పుడుకు వరకు అసలు రోడ్లు వేయని వాటిని గుంతలుగా ఉంటే ఉండే వాటిని మొత్తాన్ని కూడా వాటిని పోడ్చమని
ఇప్పటికప్పుడు ఆదేశించారు.
ఆదేశాలు జారీ చేశారు. దానికి కూడా కొంత అమౌంట్ కేటాయించడం జరిగింది. ఇదంతా కూడా ప్రజల వద్ద పాలన అన్నట్టుగా అనుకున్న రీతిగానే ఇంతకుముందు ప్రభుత్వంలాగా కాకుండా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్క మినిస్టరు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే నాయకులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీనికి సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంది.
సార్, అదేవిధంగా ఇంత అభివృద్ధి జరుగుతున్నా సరే, ఒక్కొక్క సంక్షేమ పథకాలు బాబు గారు అమలు చేస్తున్నా సరే, ఈ సంక్షేమ పథకాలు అభివృద్ధి జరగలేదని వైఎస్ఆర్సీపీ వారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ప్రతిపక్షాలు అనేవి అలాగా మాట్లాడటం మంచి చేస్తున్నా కానీ చెడుగా దాన్ని తప్పుదోవ పట్టించి మాట్లాడటం అనేది ప్రతిపక్షాలకి కొన్నిటికి ఆనవాయితీ అయిపోయింది. ఈ ఆనవాయితీ అనేది అట్లా చేయటం, మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలకు తెలుస్తుంది ఎప్పుడు చేస్తుందా లేదా అని తెలుస్తుంది. కాబట్టి ఇంత మెజార్టీ ఇచ్చారు.
సార్, అదేవిధంగా బాబు గారు మనకు భారతదేశంలోనే బెస్ట్ సీఎం జాబితాలో 5వ స్థానంలో నిలిచారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
పని చేసే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు అనే దాని మీద ప్రజలే తీర్పిస్తారు. దాన్ని బేస్ చేసుకొని ఆయనకి ఆ ప్రయారిటీ రాబట్టి ఎంతమంది సీఎంలు ఉండా ఆయనకి 5వ స్థానంలో నిలిచారంటే, అంటే ప్రభుత్వం వచ్చిన రావటంలోనే 3 నెలలకే ఆయనకి అంత స్టార్ ఇమేజ్ రావటం అనేది ఆయన యొక్క పనితనానికి నిదర్శనం.
వచ్చిన 3 నెలల్లోనే. సార్, అదేవిధంగా మనకి మొన్న నిర్వహించిన గ్రామ సభల్లో గ్రామ పంచాయతీలకి 1100 కోట్లు ఆయన తీసుకురాబోతున్నారని చెప్పారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా మన దేశం అభివృద్ధి చెందాలంటే పల్లెల్ని అభివృద్ధి చేయాలి. పల్లెల్ని పట్టుకొమ్మలుగా తయారు చేసి పల్లెల్ని అభివృద్ధి చేసిన నాడే మనకి సంపూర్ణ స్వరాజ్యం వచ్చినట్లని దాని మీద ఫోకస్ చేసి దానికి తగిన విధంగా గ్రామాలకి, గ్రామ పంచాయతీలకి అభివృద్ధి కోసం బడ్జెట్ని కేటాయించడం జరిగింది.
సార్, అదేవిధంగా మనకి బాబు గారి హయాంలో పోలవరం, అమరావతి రెండు కంప్లీట్ అవుతుందండి సార్.
ఎస్, తప్పనిసరిగా అటువంటి పోలవరం భారీ ప్రాజెక్టులు, ఇటువంటి రాజధాని అనేది కూడా ఇటువంటి విజనరీ ద్వారానే అవుతుందని మేము అందరం కూడా విశ్వసిస్తున్నాము, గట్టిగా నమ్ముతున్నాము.
సార్, వచ్చే 5 ఏళ్లలో మనకి మట్టి రోడ్లు ఇక ఉండవు, మొత్తం అంతా సిమెంట్ రోడ్లే ఉంటాయని బాబు గారు గ్రామ సభల ద్వారా చెప్పారు సార్. దీని మీద మీ అభిప్రాయం సార్?
ఖచ్చితంగా రోడ్లు వేయటం అనేది ఖచ్చితంగా బాబు గారు వచ్చిన దగ్గర నుంచే ఏ రోడ్డు అయినా సరే మారుమూల ప్రాంతాలకు కూడా సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు అన్నీ వేసి ప్రయాణానికి ఇబ్బంది లేకుండా అంత సౌకర్యాలు కల్పించింది ఒక బాబు గారే అని చెప్పడంలో దాన్ని ఏమాత్రం మేము సంతోషించాల్సిన అవసరం లేదు.
సార్, అది ఉచిత ఇసుక విధానం మనం తీసుకొచ్చారు బాబు గారు. గత ప్రభుత్వంలో ఇసుక అనేది దొరక్క భవన నిర్మాణ కార్మికులు వాళ్ళు కానీ, అదేవిధంగా మన సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే కట్టుకోవాలనుకున్నారో వాళ్ళు కూడా ఇసుక దొరక్క ఇబ్బంది పడ్డారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎగ్జాక్ట్లీ అసలు మంచి క్వశ్చన్ అడిగారు మీరు. గత ప్రభుత్వంలో వచ్చి రాగానే భవన నిర్మాణ కార్మికులకి అత్యవసరమైన ఇసుక అనేది ఫ్రీ చేయటం వలన, ఉచిత ఇసుక విధానం పెట్టడం వలన కన్స్ట్రక్షన్ రంగం అనేది ఊపందుకుంది. దానివల్ల ఏంటంటే దాని మీద 42 రంగాల వాళ్ళు ఆధారపడి ఉన్నారంట. దాని మూలన ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పని చేసుకోవటానికి అవకాశం ఉంది. ఇసుక వలన కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే బేల్దార్ మేస్తులు, మరి వడ్రంగి మేస్తులు, ఎలక్ట్రీషియన్లు, కార్పెంటర్లు, మరి ఇసుక కొట్టేవాళ్ళు, కంకర కొట్టేవాళ్ళు, కంకర క్రషర్స్, మరి ఐరన్ షాపులు కానీ, ఎలక్ట్రిక్ షాపులు కానీ, దాని మరి స్లాబ్లు వేసేవాళ్ళు కానీ, సెంటరింగ్ వాళ్ళు కానీ, రాడ్ బెండింగ్ వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయం జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి.
దీనివలన ప్రతి ఒక్కళ్ళు ఎవరు కూడా ఇంటి దగ్గర ఉండకుండా వాళ్ళకి జీవనోపాధి అనేది కలిగిస్తుంది. దీనివలన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క జీవనోపాధిని మెరుగుపరుచుకోవడానికి, జీవనోపాధిని అభివృద్ధి చెందుకోవటానికి, వాళ్ళకి జీవనానికి ఇబ్బంది లేకుండా దీనివలన మేలు జరుగుతుంది అన్నమాట. దీనివల్ల సూసైడ్లు ఇటువంటి ఏం జరగకుండా వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని స్వశక్తిగా బతుకుతారు అన్నమాట.
సార్, బాబు గారు వచ్చారు, మనకి 20 పరిశ్రమల దాకా మన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారు. అదేవిధంగా ఈ వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమన్నారంటే ఈ పరిశ్రమలన్నీ మా హయాంలో వచ్చినాయని వారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
వస్తే నిలబడాలిగా, ఇప్పుడు వాటికి వస్తాయి పరిశ్రమలు వస్తాయి, వాటికి చేయూతనిచ్చి వాటిని నిలబడేటట్టుగా చేసుకోవాలి. మరి అటువంటి ప్రయత్నాలు చేయకపోవటం వలన వచ్చిన పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వచ్చే పరిశ్రమలన్నిటికీ కూడా ఈ విజనరీ కాబట్టి తనకి ఇక్కడ పెట్టుబడులు పెడితే ఇక్కడ వాళ్ళకి అందరికీ జీవనోపాధి కల్పించవచ్చు. ఇక్కడ ఉండటం వలన మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరూ ఏంటంటే అటువంటి పెట్టుబడులను తీసుకొచ్చి అటువంటి కంపెనీలని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వాళ్ళకి రాయితీలు ఇస్తే ఉంటారు. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పిస్తే, ప్రభుత్వాలు కల్పిస్తే వాళ్ళు ఉంటారు. లేకపోతే ఏం చేస్తారు, వెళ్ళిపోతారు. అందుకని ఈయన కల్పిస్తారు కాబట్టి అందుకని ఆయన ఈ గవర్నమెంట్ మీద నమ్మకంతో వస్తున్నారు.
సార్, ఇప్పుడు గత 5 ఏళ్లలో పోల్చుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ప్రజలకు కానీ, వాళ్ళ మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ కనిపించిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా చనిపోతే చాలు వెళ్ళి ప్రత్యక్షం అవుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అది ఇప్పుడు వాళ్ళకి బుద్ధి వచ్చినట్టు ఉంది. బుద్ధి వచ్చిందో రాలేదో తెలియదు ఇంకా.
ఎందుకంటే ఒక పక్కన అత్యధిక మెజారిటీతో ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన టీడీపీని చూసి టీడీపీ వాళ్ళు కూడా గత ప్రభుత్వాల నుండి నేర్చుకున్నారు. ఎందుకంటే మనం ఎంత ప్రజాపాలకులమైనా అధికారంలో ఉన్నా సరే మనం చేయాల్సిన పనులు చేయకపోతే ఖచ్చితంగా ప్రజలు ఓటు అనే ఆయుధంతో దింపుతారనే సంగతి ప్రతి ఒక్క నాయకుడికి తెలిసి వచ్చింది. దానివల్ల ఏంటంటే 151 సీట్లు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని దింపేసి 164 సీట్లు ఈ ప్రభుత్వానికి ఇచ్చారు. That means ఏంటంటే పని చేసేవాడికి మాత్రమే పాలకుడిగా హక్కు ఉంటుంది, అధికారం ఉంటుంది, ఆ అర్హత ఉంటుంది అనేది ప్రజలు కూడా తెలుసుకున్నారు. ఏపీ ప్రజలు చాలా చైతన్యవంతమయ్యారు. దీనివలన ఏంటంటే ఏ ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ఊరికే దోబూచులాడటం లేదంటే మబ్బు పెట్టడం అనే వ్యవహారాలు చేస్తే ఖచ్చితంగా ప్రజలు తొక్కుతారనేసి ఆ ఓటు అనే దాంతో వాళ్ళు పడగొడతారనే సంగతి ప్రతి నాయకుడికి తెలిసింది. అందువలన ఇప్పుడు ఏంటంటే ఆ గత ప్రభుత్వాలు కనుమరుగు అవ్వటానికి కారణం ఏంటంటే ప్రజాప్రతినిధి నాయకుడు అనేవాళ్ళు సామాన్య ప్రజలు కలుసుకోవటానికి వీలు లేకుండా అయిపోయింది. అది గమనించిన ఈ పార్టీ, ఈ ప్రభుత్వం అందుకని ప్రతిరోజు గ్రీవెన్స్ పెడుతున్నారు. ప్రతిరోజు గ్రీవెన్స్ పెట్టి ప్రజల యొక్క బాధల్ని స్వీకరిస్తున్నారు, తెలుసుకుంటున్నారు, దాన్ని సాల్వ్ చేస్తున్నారు. That is visionary, that is development అనేది దానివలన అవుతుంది. ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకొని దాన్ని సాల్వ్ చేసిన వాడే నాయకుడు.
Thank you sir.